చౌడు నేలను సవరించాలంటే ఖచ్చితంగా నీటి వసతి మరియు వరి పంట కావాలి. రైతులకు నమస్కారం. మన రైతు మన సలహాల కార్యక్రమానికి స్వాగతం. ఇక్కడ మీరు చూడొచ్చు, వరి పైరు చౌడు నేలతో తీవ్రంగా నష్టపోయింది. ఈ యొక్క నష్టం జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా నీటి వసతి ఉండాలి. అంతేకాకుండా దుబ్బును కనీసం రెండు నుంచి మూడు సార్లు అదనంగా చేయాలి. దాంతోపాటు పచ్చి రొట్టె ఎరువులైనటువంటి పిల్లి పెసర, జనుము మరియు జీలుగల వంటివి బాగా నేలలో తొక్కాలి. దాని నుంచి ఆర్గానిక్ యాసిడ్స్ రిలీజ్ అయ్యి ఈ యొక్క నేలలో ఉన్నటువంటి చౌడు గుణాన్ని తగ్గిస్తుంది. అలాగే జిప్సంను ఖచ్చితంగా ఒకటి నుంచి రెండు టన్నుల వరకు ఎకరానికి వాడుకొని నేలలో బాగా కలియదున్ని అందులో ఉన్నటువంటి లవణాలను యొక్క కాలువల ద్వారా బయటికి తీసేయాలి. చౌడుని ఇంకా తగ్గించుకోవాలంటే సేంద్రియ ఎరువులు మరియు ఒక ప్రత్యేకమైనటువంటి బ్యాక్టీరియాలు, అలాగే కొన్ని రకాల సల్ఫర్ లాంటి ఉత్పత్తులు భూమికి వాడుకొని చౌడు గుణాన్ని తగ్గించుకోవచ్చు.